11 నుంచి 12 లక్షల వరకు రాష్ట్రంలో జీవనం గడుపుతూ ఉన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా వడ్డెర్లకు అనేక వాగ్దానాలు. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వడ్డెర్లు అంటే మా కుటుంబానికి ఎనలేని అభిమానము. అధికారంలోకి రాగానే క్వారీలు అయితేనేమి, మైనింగ్ సెక్టార్స్ అయితేనేమి, 4 నెలల క్రితం చంద్రబాబు నాయుడు మేము మంత్రిమండలిని సమావేశం జరిపి క్వారీలలో 15% ఈ యొక్క ప్రభుత్వాలు పట్టించుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ప్రజల తరఫున మాట్లాడుతున్నారు. దేశ ద్రోహుల కింద అప్పలరాజు ఆదివాసులకి పై కేసు కట్టి, ఒక అప్పలరాజే కాదు, 14 సంవత్సరాల యువకుడు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఆ 14 సంవత్సరాల బాలుడికి పై కేసు కట్టి ఈరోజు వాళ్ళ కోసం పనిచేస్తున్నటువంటి వారిని నక్సలిజం లేకుండా చేస్తాం. మార్చి 31వ తేదీ లోపల ఆ ఖనిజాలకి ఆదిమవాసులు అడ్డం వస్తున్నారు. మోడీ గారి అంబానీ, అదానీ లాంటి కంపెనీలకి కట్టబెట్టడానికి భారతదేశంలో ఆదిమవాసుల్ని వాళ్ళకైతే ఎవరైతే అండగా ఉంటున్నారో అండగా ఉన్నటువంటి వాళ్ళని ఆదిమవాసుల్ని ఈరోజు కాల్చి చంపుతూ ఉన్నారు.
నమస్తే, welcome Samatha Bharat news channel. మనతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి న్యాయవాది గుంజి దయాకర్ గారు. వారితో మాట్లాడి వారి యొక్క ఉద్యమ అనుభవాల గురించి మనం తెలుసుకుందాం.
మా పేరు గుంజి దయాకర్. నేను న్యాయవాదిగా పనిచేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం ఈ రాష్ట్రంలో మరియు ఈ జిల్లాలో ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 30 లక్షల మంది వడ్డెర్లు ఉన్నారు. అందులో 20 లక్షల మంది పేద మధ్యతరగతి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈరోజు 11 నుంచి 12 లక్షల వరకు వడ్డెర్లు వాళ్ళ యొక్క వృత్తిని నమ్ముకొని ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో జీవనం గడుపుతూ ఉన్నారు. అయితే ఎన్నికలు వచ్చినప్పుడల్లా రాజకీయ పార్టీలు వడ్డెర్లకు, వడ్డెర వృత్తిదారులకు అనేక వాగ్దానాలు చేస్తూ ఉన్నాయి. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు వడ్డెర కుటుంబానికి చెందినటువంటి వెంకటప్పయ్య మా తండ్రికి చదువు నేర్పినటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో వడ్డెరులంటే మా కుటుంబానికి ఎనలేని అభిమానము, ప్రేమ ఉన్నది. వడ్డెర్లకి మేము అధికారంలోకి వస్తే వడ్డెర్లకి మేము మీరు ఊహించుకున్నటువంటి అభివృద్ధిని మేము చేస్తామని చెప్పడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మందికి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలని జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పెట్టినప్పటికీ వడ్డెర్లకి ప్రత్యేకించి ఒక్క పథకం కూడా పెట్టలేదు. వడ్డెర్లను అసలు పట్టించుకున్నటువంటి పాపాన్ని పోవాలి.
అయితే ఈ ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ మీకు ఏమైనా హామీలు ఇచ్చిందా?
ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మేము అధికారంలోకి వస్తే వడ్డెర్లు మట్టి పని, రాతి పని, బండలు పగలగొట్టేవాళ్ళు, కొండలను పెళ్లి చేసేవాళ్ళు, వీళ్ళు సమాజానికి ఎంతో సేవలు చేసినటువంటి వాళ్ళు. కాబట్టి అధికారంలోకి రాగానే ఈ యొక్క క్వారీలు అయితేనేమి, మైనింగ్ సెక్టార్స్ అయితేనేమి మేము వాళ్ళకి హక్కు కల్పిస్తాము, వాళ్ళ జీవన విధానంలో మెరుగుపడేటట్టుగా మేము చేస్తామని హామీ ఇచ్చారు. అయితే 20 నెలలు గడిచిపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ వడ్డెర్ల యొక్క వడ్డెర్లని పట్టించుకున్నటువంటి పాపాన్ని కాదు.
అయితే మీకు
గత 4 నెలల క్రితం చంద్రబాబు నాయుడు మేము మంత్రిమండలిని సమావేశం జరిపి మైనింగ్లో క్వారీలలో 15% వడ్డెర్లకి హక్కు కల్పిస్తామని చెప్పాడు. పత్రిక ముఖంగా ప్రకటన చేసినప్పటికీ ఇంతవరకు అది అమలైనటువంటి పరిస్థితి కానీ తిరిగి దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు.
ఓకే సార్, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ హామీ ఇవ్వడం జరిగింది కదా, అయితే వాళ్ళు హామీ ఇచ్చిన విషయాన్ని ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం వైపు నుంచి మీరు వాళ్ళకి గుర్తు చేసినారా?
అనేక సార్లు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి అనేక రకాలైనటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరియు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వడ్డెర మహిళలపై, వడ్డెర వృత్తిదారులపై, వడ్డెరలపై అనేక అత్యాచారాలు, హత్యలు, అఘాత్యాలు జరుగుతూనే వస్తున్నాయి. వాటిని మేము ఖండిస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. మాకు సామాజిక రక్షణ చట్టం కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వాలు పట్టించుకోవడం.
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని మర్చిపోవడం జరిగింది. అయితే మీరు ఈ ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం తరపు నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అయితే మేము ఈ నెల జనవరి 18వ తేదీ రాష్ట్ర కమిటీ సమావేశం ఇక్కడే జరిగింది. ఆ సమావేశంలో మేము కొన్ని నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ ఇచ్చి హామీలు పరిచినటువంటి విధానాల మీద మేము మాట్లాడాలనుకున్నాం. రేపు ఫిబ్రవరి 2వ తేదీ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో జిల్లా కలెక్టర్ గారి ఆఫీసుల వద్ద ధర్నా చేయాలని, అదేవిధంగా ఈ యొక్క సమస్యల మీద వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేయమని చెప్పి ఒక డిమాండ్ని రేపు ఫిబ్రవరి 2వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అదేవిధంగా చలో అసెంబ్లీ కార్యక్రమం కూడా మేము అనుకున్నాం ఆ రోజు. అయితే ఈ కార్యక్రమం అయిన తర్వాత తేదీని ఖరారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర వృత్తిదారులను కూడగట్టి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాం. వడ్డెరల యొక్క ఓటులతో గెలిచి వడ్డెరల్ని, వడ్డెర వృత్తిదారుల్ని మర్చిపోవడం దారుణమని మేము గుర్తు చేయాలని అనుకుంటున్నాం.
మీ కార్యాచరణ అయితే చాలా బాగుంది. వడ్డెర్లకు న్యాయం చేయాలంటూ ఈ విధంగా కార్యక్రమాలు చేస్తామనే ఆలోచన చాలా బాగుంది. అయితే మీరు చేసే ఈ ఉద్యమాలకి ప్రభుత్వాలు అర్బన్ నక్సలైట్లు అని ముద్రలు వేస్తున్నారు కదా, వాటిపైన మీ అభిప్రాయాలు ఏంటి?
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే గొంతెప్పి ప్రజల తరఫున మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా దేశ ద్రోహుల కింద లెక్క కడుతున్నారు. ఇటీవల కాలంలో అప్పలరాజు ఆదివాసులకి అండగా నిలబడ్డటువంటి వామపక్ష పార్టీ సిపిఎం పార్టీకి చెందినటువంటి జిల్లా కార్యదర్శి అప్పలరాజుని పై కేసు కట్టి జైలుకు పంపించారు. అదేవిధంగా ఒక అప్పలరాజే కాదు, ఇటీవల కాలంలో గుజరాత్లో 14 సంవత్సరాల యువకుడు రాజ్యాంగాన్ని చదివి భారత రాజ్యాంగం ఇది, ప్రభుత్వం చేసేది వేరుగా ఉంది, ప్రభుత్వానికి కొన్ని సవాళ్లు విసరడం జరిగింది. ఆ సవాళ్ళకి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మోడీ మోడీ గారితో ఉన్నటువంటి ఏర్పడినటువంటి ప్రభుత్వం ఆ 14 సంవత్సరాల బాలుడికి ఆన్సర్ చేయలేక అతన్ని అతనిపై కేసు కట్టి జైలుకు పంపడం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఆదిమవాసుల కోసం, ఆదిమవాసుల హక్కుల కోసం ఈరోజు నక్సలైట్స్ అనే చెప్పుకునేటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ కోసం పనిచేస్తున్నటువంటి వారిని భారతదేశంలో నక్సలిజం లేకుండా చేస్తాం, నక్సలైట్లు లేకుండా చేస్తాం, మార్చి 31వ తేదీ లోపల ఆ వారి పని అర్థం అని చెప్పి ఈరోజు అమిత్ షా గారు ప్రకటన చేయడం. ఆ విధంగా ఎవరైతే ఆదిమవాసుల కోసం అండగా నిలబడి పోరాడుతున్నారో వాళ్ళందరినీ చంపుతూ వస్తున్నారు. మిత్రులారా, ఆదిమవాసుల్ని కోసం నిలబడినటువంటి నక్సలైట్స్ ని, అర్బన్ నక్సలైట్లని చంపుతున్నారు. అసలు వాస్తవం ఆదిమవాసులు నివసించే అడవుల్లో బాక్సైడు, మైనింగు, అనేక రకాలైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలకి ఆదిమవాసులు అడ్డం వస్తున్నారు. ఆ ఖనిజాలను మోడీ గారి స్నేహితులైనటువంటి అంబానీ, అదానీ లాంటి కంపెనీలకి కట్టబెట్టడానికి భారతదేశంలో ఆదిమవాసుల్ని అడ్డు తొలగించుకోవడానికి వాళ్ళకైతే ఎవరైతే అండగా ఉంటున్నారో అండగా ఉన్నటువంటి వాళ్ళని, ఆదిమవాసుల్ని ఈరోజు కాల్చి చంపుతూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. ఏదైనా ఉంటే సమాజంలో సమాజానికి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే వారి మీద కేసులు కట్టి కోర్టులలో ప్రొడ్యూస్ చేసి జరిగినటువంటిది రుజువు చేయాల్సినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థకి, ప్రభుత్వాలకు ఉన్నప్పటికీ వాటిని మరసి పబ్లిక్ గానే బహిరంగంగానే ఈ విధంగా అర్బన్ నక్సలైట్లు అని చెప్పి కాల్చి చంపడం భారత రాజ్యాంగానికి విరుద్ధమని, అది కరెక్ట్ కాదని మేము వ్యతిరేకిస్తూ చెబుతున్నాం.
మీరు చెప్పిన విధంగా ఇదే కేంద్ర ప్రభుత్వం, అదే ప్రభుత్వం 14 సంవత్సరాల అబ్బాయి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల గురించి అడిగితే ఆ అబ్బాయి మీద కేసులు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. అదే రాష్ట్రంలో 14 సంవత్సరాల అబ్బాయి మతాన్ని అడ్డు పెట్టుకొని మత ప్రచారం చేస్తే ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళి రివార్డు అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే రాజ్యాంగం హక్కులు అడిగితే జైలు పాలా, మతాన్ని అడ్డు పెట్టుకుంటే అవార్డుల రివార్డుల, దాని గురించి మీ అభిప్రాయం ఎలా తెలియజేస్తారు?
ఈరోజు భారతదేశంలో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం మతాన్ని అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావడం జరిగింది. ఇటీవల కాలంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని చెప్పి ఆర్ఎస్ఎస్ భారతదేశంలో అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అయితే 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆర్ఎస్ఎస్ ఏ రోజైనా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం కోసం ఏమైనా చేసిందంటే అది శూన్యం. వాళ్ళకి కావాల్సింది భారతదేశంలో ప్రజానీకం ఏమైనా పర్వాలేదు, కానీ అధ్యక్ష తరహా పాలన తీసుకురావాలి, ఈ దేశానికి అధ్యక్షుడుగా ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉండాలనేటువంటిది వాళ్ళ ఆలోచన. అయితే భారతదేశంలో ఎక్కువ భాగం అంటే దాదాపు 85% హిందూ సాంప్రదాయాన్ని కలిగినటువంటి హిందువులు ఉన్నారు. అయితే 15% ఉన్నటువంటి ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, బౌద్ధులు కానీ, ఇతర మతస్థులు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని ఇబ్బంది పెడుతున్నారు అని తప్పుడు ప్రచారం చేస్తూ ఈరోజు భారతదేశానికి పాకిస్తాన్ అతి దగ్గరగా ఉన్నప్పటికీ భారతదేశం జనాభా 135 కోట్ల మంది ఉన్నారు. అదే పాకిస్తాన్లో ఒక రాష్ట్రం అంతా కూడా లేనటువంటి పరిస్థితి. అయితే వాళ్ళు హిందూ మతాన్ని ప్రచారం చేసేటువంటి వాళ్ళని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. భారతదేశంలో ప్రజల తరపున, ప్రజల కోసం, హక్కుల కోసం నిలదీసినటువంటి వాళ్ళని, గొంతిప్పి మాట్లాడేటువంటి వాళ్ళని ఈ బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ వారు దేశద్రోహులుగా చిత్రీకరించి వాళ్ళని పై కేసులు రిజిస్టర్ చేసి జైలుకు పంపి సంవత్సరాలు పొడుగుతున్న బెయిల్లు కూడా రాకుండా చేస్తున్నటువంటిది ఈరోజు భారతదేశంలో మనం చూస్తున్నాం. ఏ దేశంలో ఈ పరిస్థితి లేదు. అయితే మత ప్రచారం చేసినటువంటి వాళ్ళకి సన్మానాలు చేయడం వాళ్ళ ఆనవాయితీ అయింది. ఇటీవల కాలంలో ఒక అమ్మాయిని రేపు చేసి చంపేసినటువంటి ఘటనలో బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు జైలు నుంచి వస్తే వాళ్ళకి స్వీట్లు పంచి, మాలలేసి, ఆరతలు ఇచ్చి స్వాగతం పలుకుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి అలవాటు, దుర్మార్గమైనటువంటి పద్ధతి కలిగినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈ దేశాన్ని పరిపాలించడమే ఈ దేశంలో ఉన్నటువంటి 135 కోట్ల జనాభా యొక్క దురదృష్టం అని చెప్పి మనం భావించాలి. ఏదైనా కాలమే నిర్ణయిస్తుంది. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పి అధికారం నుంచి దించేదానికి ప్రజలు ఒకవైపు సన్నిహితం అవుతా ఉన్నారు. అది ఖచ్చితంగా జరుగుతుందని మేము అభిప్రాయపడతా ఉన్నాం.
మీరు చెప్పిన విధంగా చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదా? ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనలేదా?
ఈరోజు ప్రజల యొక్క జీవన విధానం చూస్తే ధనికులుగా ఉన్నటువంటి గుజరాతీలో ఒక 11 మంది మాత్రమే ఈ దేశంలో అత్యంత అభివృద్ధి చెందారు. ధనధాన్యాలు దోచుకొని దాచుకుంటున్నారు. మిగిలినటువంటి ప్రజానీకం మూడు పూట్ల తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక అనేక మంది ఈరోజు వస్తులుంటూ అనేక కష్టాలని ఎదుర్కొంటున్నారు. అయితే బీజేపీ మాత్రం మేము అది చేసాం, ఇది చేసాం, మా అభివృద్ధిని చూసే మాకు ఓట్లు వేస్తున్నారు అని ప్రగల్భాలు పలుకుతున్నది. అయితే గత ఎన్నికల ముందు భారతదేశంలో హడావుడిగా గతంలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేసేటువంటి విధానంలో మార్పు తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ని, కమిషనర్ని అపాయింట్ చేసేదానికి ఒక సిస్టమ్ ఉన్నది. అది భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ముగ్గురితో ఉన్నటువంటి కమిటీని పార్లమెంట్లో చర్చ జరగనీయకుండానే అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రధానమంత్రి, హోంమంత్రి, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు మాత్రమే ఉంటే సరిపోతుంది, అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి ఉండాల్సినటువంటి అవసరం లేదు కమిటీలో అని చెప్పి మార్చారు. అయితే మనం చూడాల్సింది ఒక అంశం ఉంది.
హోమ్ మినిస్టరు, ప్రధానమంత్రి అధికారంలో ఎవరుంటే వాళ్ళు మాత్రమే ఉంటారు, ప్రతిపక్షంలో ఒకరుంటారు. ప్రతిపక్ష నాయకుడు చెప్పినటువంటిది జరగదు. అధికార పక్షంలో వాళ్ళకి కావలసినట్లుగా, కావలసిన విధానంగా ఈ దేశంలో ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేసి ఎలక్షన్ కమిషనర్ల చేత తప్పులు చేపిస్తూ భారతదేశంలో ఎన్నికల విధానాన్ని సర్వనాశనం చేస్తూ ప్రజలు ఎవరికైతే ఓటేయాలని అనుకున్నారో ఆ ప్రజలు వేసినటువంటి ఓటుకి సరైనటువంటి విధి లేకుండా ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఓట్లను కూడా దొంగతనం చేసి తప్పుడు పద్ధతిలో అధికారంలోకి వస్తూ ఉంది. అది ఎంతో కాలము ఉండదు. రాబోయే రోజుల్లో ప్రజానీకం తిరుగుబాటు చేస్తారు, తిరుగుబాటు వస్తుంది. ఆ విధానాన్ని మార్చి బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరపమని ఈ భారతదేశంలో ప్రజానీకం ఉద్యమాలకి సిద్ధమవుతారని మేము ఆశిస్తున్నాం.
మీరు ఈ జిల్లాలో వడ్డెర వృత్తిదారుల సంఘం తరఫున ఇక్కడ వడ్డెర వృత్తిదారులకు జరిగినటువంటి అన్యాయాల మీద ఏమైనా ఉద్యమాలు చేపట్టారా?
ఇటీవల కాలంలో సైదాపురం మండలం బీసీ కాలనీలో దుర్గా మస్తానయ్య వాళ్ళకు సంబంధించినటువంటి వడ్డెర వృత్తిదారుల కుటుంబానికి చెందినటువంటి వచ్చిన వాళ్ళు గత కొంతకాలం నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూముల్ని ఆక్యుపై చేసుకొని సాగు చేసుకుంటూ ఉండినారు. అయితే వాళ్ళు నిమ్మ చెట్లు వేసుకొని నిమ్మ చెట్లు కాపు కాస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి, అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి గతంలో వీళ్ళకు ఓట్లు వేయలేదని దురుద్దేశంతో అధికారాన్ని ఉపయోగించి దాదాపు 650 నిమ్మ చెట్లను, కాపు కాస్తున్నటువంటి నిమ్మ చెట్లను ఈ జిల్లా యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించి జేసీబీలు పెట్టి ఆ యొక్క నిమ్మ చెట్లన్నీ ధ్వంసం చేయడం జరిగింది. దానిపైన మేము అధికారులను కలిసాము, అధికారులతో మాట్లాడాము. వాళ్ళకి న్యాయం చేయమని మేము వాళ్ళ తరఫున డిమాండ్ చేసినప్పటికీ వాళ్ళకి న్యాయం జరగలేదు. అదేవిధంగా ప్రస్తుతం 52 రోజుల నుంచి వడ్డెర వృత్తిదారుల కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి మల్లి జ్యోతి చిల్లకూరు మండలం బోలన గ్రామంలో చిట్టమూరు జగదీశ్వర్ రెడ్డి ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేశాడు. నాకు న్యాయం చేయమని చెప్పి చిట్టమూరు జగదీశ్వర్ రెడ్డి ఇంటిలో ఈ రోజుకి 52 రోజుల నుంచి దీక్ష చేస్తున్నప్పటికీ ఈ జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లారు, రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు, హోమ్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఎవరు దృష్టికి తీసుకెళ్ళినా ఆ అమ్మాయికి న్యాయం జరగలేదని ఆ అమ్మాయి దీక్ష చేస్తుంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఆ అమ్మాయికి న్యాయం చేయడంలో విఫలమైంది. ఆ విషయం మేము 52 రోజుల నుంచి కూడా ఆ అమ్మాయికి అండగా ఉంటూ ఆ అమ్మాయికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగాన్ని మేము హెచ్చరిస్తూ ఆ అమ్మాయికి న్యాయం చేయమని కోరుతూ ఉన్నప్పటికీ న్యాయం జరగలేదు. రాబోయే రోజుల్లో ఆ అమ్మాయి సమస్య పైన మరింత మేము పనిచేసేదానికి జిల్లాలో మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో జరుగుతూ ఉన్నాయి. జరిగినటువంటి ప్రతి ఘటనలో వడ్డెర వృత్తిదారులకి వడ్డెరలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము ఎత్తి చూపుతున్నాం, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నాం. వాళ్ళకు న్యాయం జరిగే విధంగా వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా మాకున్నటువంటి సంబంధాలని ఉపయోగించి మా కార్యకర్తలు, నాయకులు ఈరోజు వడ్డెర్ల కోసం, వడ్డెర వృత్తిదారుల కోసం పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో వడ్డెర వృత్తిదారుల కోసం, వడ్డెర్ల కోసం ఏదైనా సంఘం పనిచేస్తుందంటే అది వడ్డెర వృత్తిదారుల సంఘమేనని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం మిత్రులారా.
మనతో ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి న్యాయవాది గుంజి దయాకర్ సారు ఆయన యొక్క అనుభవాలను పంచుకొని ఆయన యొక్క ఉద్యమాలను మనతో పంచుకోవడం జరిగింది. అయితే మనందరం కూడా ఒకటే కోరుకుందాం, ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం మరింత వేగంతో వడ్డెర్ల కోసం, వడ్డెర వృత్తిదారుల కోసం పనిచేయాలని మనందరం కూడా కోరుకుందాం.
కోరుకోవాలి. SAMATHA BHARAT NEWS channel వారు ఈరోజు నన్ను కొన్ని విషయాల్ని అడిగారు.
సమస్యల్ని ఎలా మీరు డీల్ చేస్తున్నారు, ఈ రాష్ట్రం పరిస్థితి ఏంది, దేశం పరిస్థితి ఏంది అనేటువంటి అంశాలపైన నాతో మాట్లాడడం జరిగింది. వారికి అనేక విషయాల్ని వారితో పంచుకోవడం జరిగింది. వారికి మా వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. ప్రేక్షకులు కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాం. ప్రేక్షకులకు కూడా మేము చేసేటువంటి విన్నపం, భారతదేశం ఈరోజు రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు అనేక రకాలైనటువంటి సవరణలు చేస్తూ, కార్మికులకి సంబంధించినటువంటి చట్టాల్ని సవరణ చేస్తూ, అనేక రకాలైనటువంటి చట్టాల్ని సవరణ చేస్తూ రాజ్యాంగాన్ని మారుస్తూ పోతున్నారు. ఈ రాజ్యాంగాన్ని మారుస్తూ పోతే ఇది ఒక మతపరమైనటువంటి రాజ్యాంగాన్ని తీసుకొచ్చే ఆలోచనతో ఈరోజు ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ దేశాన్ని ఆ దిశగా తీసుకెళ్తుందని మేము అభిప్రాయపడుతున్నాం. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవడానికి ప్రేక్షకులు కూడా వారి వంతు వారు కృషి చేయాలని, అలా చేస్తారని ప్రేక్షకులకు మేము కోరుతూ నాకు వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.